కానీ ఎర్రబుక్ ఎర్రబుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్రబుక్ రాజ్యాంగారా స్వామి మొన్నటి వరకు మీసాలుసి అభయ్ నాకేమవు తోపుతురం ఏమన్నారా ఆయన తమ్మినేని గారు రథ రథం వస్తుందంట అందరి కస కస అన్నాడు అయిపోయింది శ్రీశ్రీ గారు సూప్తి గుర్తుకొస్తుంది వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు జగన్మోహన్ రథ చక్రాలు ఆ రథ చక్రాల కింద పడి నలిగి నశించి కృంగి కృషించుకోవాల్సిందే రాసుకోండి ఇది భవిష్యత్ రాష్ట్రంలో కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన నేను మీరు అందరూ వైకాపంలో ఒకటే అడగాలి అధికారంలో కలవలేకపోయారు అది డిఫరెంట్ స్టోరీ ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు పులిగొంద ఎమ్మెల్యేనే ఫుల్ టైం ఉంది ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు కనీసం ఇప్పుడు కూడా కలవట్లే ఒక్క ఫోటో కూడా దిగట్ల అంటే సొంత కార్యకర్తలంతా ఎంత చిన్న చూపు ఒక్కసారి మీరు చెప్పాలి అరే ఎరపప్పు గురించి మాడితే ఒకటికి గుండుపోటు వచ్చింది భయ ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాగా తెలుసు కదా ఎదుదో మాట్లాడేసాడు నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధ ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా టైం వస్తుంది మీకు చూపిస్తారో ఒక్కొక్కరి సంగతి చూశారు కదా పరిస్థితి ఏనా తల్లి జోలికి వస్తే వదిలి పెడతాం మనం ఎవరిని వదిలిపెడతారా ప్రసక్తేలే ఇంకొకడు ఉన్నాడు ఎర్రబుక్కి చెప్తే బాత్రూమ్లో కాలుదారి పడి చేయలు కొట్టుకున్నాడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం చట్టపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం అందుకే మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎవడో ప్రశ్నించలేకపోతున్నాం ప్రజలు కూడా ఎస్ బాగా చేస్తున్నారు వీళ్ళు తెలియాలరా అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు అట్లా అని కాళ్ళు రెగరేసుకుని మనం తెరక్కూడదు అహంకారంతో మనం వివరించకూడదు ప్రజల దగ్గరికి వెళ్ళాలి సోమ్యులుగా వేదిక ఉన్న పెద్దల దగ్గర నుంచి కుటుంబ సాధికార సారథి వరకు కూడా సోమ్యులుగా వివరించాలి అందుబాటులో ఉండాలి తెలుసుకోవాలి దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేడు కానీ మనమంతా మనం ప్రయత్నించాలి ఇప్పుడు రవన్న అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతున్నాయి కానీ నేను కోరేది కూడా ఏంటంటే మన వార్డు అధ్యక్షులు ఉంటారు మండల అధ్యక్షులు ఉంటారు అధికారులు వాళ్ళు గుర్తించాలా వాళ్ళు అడిగింది కోరిన పనులు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన అలాంటి డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం కూడా రవాణా పైన శ్రీశ్రీ గారు సూక్తి గుర్తుకొస్తుంది వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చాలి జగన్మోహన్ రథ చక్రాలు ఆ రథచక్రాల కింద పడి నలిగి నశించి కృంగి కృషించుకోవాల్సిందే రాసుకోండి ఇది భవిష్యత్తు రాష్ట్రంలో